లైట్లు ఆపరు. కళ అమ్మా. ముసలోడు ఏం చేస్తున్నాడు అక్కడ? తిన్నావా? నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్తున్నా.
మ్మ్.
నేను రాను, పడుకుంటా.
మ్మ్.
నేను రాను, వస్తున్నా ఉండు.
మ్మ్.
కంకణం ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా, అర్థమైందా?
శివుడన్నయ్య,
శివుణ్ణి ఎవరు చంపుంటారు?
No, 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 no. I have to go. I have to leave this place. ఇక్కడ వద్దు, వెళ్ళిపోదాం, లేదంటే చచ్చిపోతాం బాలా. ఈ రోజు శివుడు, రేపు నేను, తర్వాత నువ్వు, అందరం చచ్చిపోతాం. వెళ్ళిపోదాం ప్లీజ్, వెళ్ళిపోదాం.
కుదరదు.
ఎస్, షో నుంచి క్విట్ చేసే ఛాన్స్ రాత్రితోనే అయిపోయింది. ఆల్రెడీ మూడో రోజు కూడా ముగిసిపోయింది. రూల్స్ ఒప్పుకో.
My foot, ప్రాణం కంటే ఎక్కువ ఏంటి ఇప్పుడు? క్విట్ చేస్తే ఏం చేస్తారు? ఈ షో ఇప్పుడు అంత అవసరమా? అఫ్ కోర్స్ మనందరికి డబ్బు కావాలి, చావు కాదు. Please, I have to go.
Just wait. ఇక్కడ దెయ్యం ఉందో లేదో టెన్ మినిట్స్ లో తేల్చేస్తా.
ఎట్లా?
This is electromagnetic meter. Supernatural power ని ఐడెంటిఫై చేసే ఫిక్షన్ డివైస్. డెవిల్ ఉన్న ప్లేస్ లో ఇది బ్లింక్ అవుతుంది.
సైన్స్ లేదనుకునే దెయ్యాన్ని నీ సైన్స్ ఎలా చూపిస్తుంది?
సైన్స్ నమ్మకం దగ్గర ఆగిపోదు. ప్రతి ప్రశ్నకి సమాధానాన్ని వెతుకుతుంది. ప్రతి సమాధానం నుంచి మరో కొత్త ప్రశ్నను కనిపెడుతుంది. వెతుకుదాం. క్వశ్చన్స్ ఆన్సర్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. Come on, let's move.
హల్లెలూయా అంటే దెయ్యం మన దగ్గరికి రాదు కదూ. ఏటా ముందు కదులుతుందట.
Yes.
అమ్మో హల్లెలూయా.
దేవుడా.
డివైస్ బ్లింక్ అవుతుంది. ఈ గదిలో దెయ్యం ఉంది.
నడిపించు నానావా. బిడ్డలారా, ఇచ్చటికి చచ్చుటిగా వచ్చినట్టుంది. ఎంత బతుకు బతికి సచ్చిన చేతిలో చావడం ఏందయ్యా?
ఇక్కడ ఒక్క క్షణం కూడా ఉండకూడదు. Come on, move.
Come on guys, fast. పద. Ashwin, ఏంటి ఇంకా చూస్తున్నావు? రా.
దెయ్యం లేదు.
What
what
లేదు నందు, మీరు అనుకున్నట్టు ఏ దెయ్యం లేదు.
ఏంది నువ్వు ఇప్పటిదాకా ఉందన్నావుగా?
ఇప్పుడు లేదంటున్నానుగా.
ఏయ్, ఆటగా ఉందా? ప్రతిసారి నన్ను అపోజ్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నావా? నేను లేదు అంటే నువ్వు ఉందన్నావు, ఇప్పుడు ఉందంటుంటే నువ్వు లేదంటున్నావు. చావు బతుకుల మధ్య ఈగో ఉండకూడదు అశ్విన్.
నందు, మనసు ప్రాణం లేని ఈ డివైస్ చెప్పింది నువ్వు వింటున్నావు. నా మనసు చెప్పిందే నా ప్రాణం వింటుంది. ఇక్కడ ఏ దెయ్యం లేదు, బట్ ఏదో ఉంది. అదేంటో తెలిసేదాకా అందరు ఇక్కడే ఉండాలి.
ఎందుకు ఉండాలి?
ఉండాలి. అందరూ ఉంటేనే అదేంటో తెలుస్తుంది.
చావు చచ్చేటప్పుడు మాత్రమే తెలుస్తుంది బిడ్డ. ఇప్పుడు దాన్ని పరిచయం చేసుకోవడం మనకు అంత అవసరమా?
ఇక్కడ ఎవ్వరు ఉండరు, అందరూ చచ్చిపోతారు, నీతో సహా.
దెయ్యం లేదని నేను ప్రూవ్ చేస్తా.
ఇంపాసిబుల్. నువ్వు ఉందని తెలుసుకుంటావు అంతే.
ఇప్పుడు ఏం చేద్దాం?
పోలీస్ కంప్లైంట్ ఇద్దాం సార్.
అప్పుడు కానీ మనందరం తీసుకెళ్లి బొక్కలో వేయరు, చాలా మాత్రం గబ్బడిపోద్ది. నువ్వు కాస్త మూసుకోను.
మరి ఇప్పుడు ఏం చేయాలో చెప్పండి సార్.
ఎడిటింగ్ లో మేనేజ్ చేద్దాం. ఏదైనా ప్రాబ్లం వస్తే నేను చూసుకుంటాను.
Sir.
Do what I say.
Give him a big round of applause.
Thank you sir, thank you. Apply చేస్తున్నట్టు లేదు, తప్పెట కొడుతున్నట్టుంది. పూరి అయ్యా అక్కడ చూడు.
తుడుచుకో.
మైదానం.
శివుడని శివుడని లేడు కదా. ఒరే పాపిష్టి మొక్కలారా, మీకు వేరే దుప్పటి దొరకలేదా? నా దుప్పటి దొరికిందా? వదలండి. వన తండ్రి, నువ్వే రక్షించాలి తండ్రి. ఏంటి తండ్రి నాకు ఈ పరీక్ష? గదిలో వంటరోని చేసి సైతాన్ని పంపించావా? ఈ గొర్రె బిడ్డ ఏం తప్పు చేశాడు తండ్రి? ఏం తప్పు చేశాడు? ఇంకా పెళ్లి కావాల్సిన తండ్రి, సృష్టి కార్యానికి చాలా టైం ఉంది, అర్థం చేసుకో తండ్రి. నువ్వే నా దిక్కు తండ్రి. ఇది నాదే, ఇది నాదే, మరి ఇది ఎవరిది?
నాది.
ఓరి దేవుడు, ఈ దెయ్యం పెట్ల బాత్రూంలో కూడా వెళ్ళిపోయాయా? రావులే.